Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ration card ఉన్న వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. మన కేంద్ర ప్రభుత్వం ఈ రేషన్ కార్డును డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తుంది. సో ఎవరికైతే ration card లేదో, ఎవరైతే డౌన్లోడ్ చేసుకోలేదో, సో వాళ్ళైతే ఈ కార్డు అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది మీకు చాలా యూజ్ అయితే అవుతుంది. సో దీన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, దీన్ని ఎలా యూజ్ చేయాలి అనే దాని గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కొత్తగా ఎవరైతే ఈ మన వీడియోని చూస్తున్నారో జస్ట్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకో నలుగురికి ప్రమోట్ అయితే చేస్తుంది. అలాగే మన ఛానల్ని ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే ration card ఆధారంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాల లబ్ధిని పొందుతున్నారు. గోధుమలు, బియ్యం, చక్కెర, పప్పులు, కిరోసిన్ మొదలైన వాటిని ఉచితంగా లేదా తక్కువ ధరకు పొందుతున్నారు. ఇప్పుడు రేషన్ కార్డుదారులకు కేంద్ర ప్రభుత్వం ఈ రేషన్ కార్డును జారీ చేస్తుంది. అంటే మనకు ఏదైతే మనము ration card ద్వారా మనము కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన ఏవైతే మనము లబ్ధి పొందుతున్నామో దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఈ రేషన్ కార్డుని ప్రవేశపెట్టిందండి. సో ఈ ఈ రేషన్ కార్డును మనము మొబైల్లో నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించిన వెబ్సైట్ వివరాలు కూడా చూద్దాము. ఇక్కడ మీరు గమనించినట్టయితే రేషన్ కార్డును డౌన్లోడ్ చేయడానికి ముందుగా మీరు ఎన్ఎఫ్ఎస్ఏ అధికార website H T T P S W W dot N F N F S A dot G O V dot ఇన్లోకి వెళ్ళాలి. హోమ్ పేజ్లోకి ration card ఆప్షన్ను క్లిక్ చేయాలి. అక్కడ మీరు రెండు ఎంపికలను చూస్తారు. మీరు స్టేట్ పోర్టల్లో ration card వివరాలు అప్లై అప్లైపై క్లిక్ చేయాలి. తర్వాత కొత్త పేజ్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ అక్కడ అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల యొక్క పేర్లను చూస్తారు. మీరు మీరు ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళు జస్ట్ ఆ రాష్ట్రం యొక్క నేమ్ను ఎంచుకోవాలి. తర్వాత మీరు కొత్త పేజీని ఓపెన్ ఓపెన్ అవుతుంది. మీరు జిల్లాలను అక్కడ ఎంచుకొని షో ఆప్షన్ క్లిక్ చేసి ఆ తర్వాత గ్రామీణ పట్ట ప్రాంతాన్ని ఎంచుకోవాలి. తర్వాత మీరు తహసీల్, అలాగే ఆపై పంచాయతీ, చివరకు మీ గ్రామాన్ని ఎంచుకోవాలి. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్. సో ఇక్కడ మనం చూసుకుంటే మెయిన్ వెబ్సైట్ వచ్చేసి N F S A dot G O V dot in. Login అయిన తర్వాత మీకు ఇక్కడ రేషన్ కార్డుకు సంబంధించిన ఆప్షన్స్ అయితే ఉంటాయండి. దాని తర్వాత మీరు రాష్ట్రానికి సంబంధించిన ఆప్షన్ని సెలెక్ట్ చేసి మీరు ఏ స్టేట్కి చెందిన, ఫర్ ఎగ్జాంపుల్ మనం కాబట్టి telangana సెలెక్ట్ చేస్తాము. telangana తర్వాత మనకు జిల్లాలు ఏంటి, అలాగే మన యొక్క ప్రాంతాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మీకు కార్డు ఉంటే కార్డు నెంబర్ ఇవ్వండి. అలాగే దీనికి సంబంధించిన ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ఆ ఇన్ఫర్మేషన్ ఎంటర్ చేసి మీరు ఆ కార్డ్ని చూడడానికి షో ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ చూసి మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ప్రస్తుతానికి మనకు అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇచ్చారు కాబట్టి ఈ వెబ్సైట్ లాగిన్ అయ్యి మీరు చెక్ చేసుకోవచ్చు. సో అలాగే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా తప్పకుండా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో అలాగే ఇంకే దీనికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.